Welcome to A V R news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. మెట్లోత్సవంలో పాల్గొనడం ఎంతో పుణ్యఫలం. అన్నమాచార్య ప్రాజెక్టు సంచారకులు శ్రీ రాజగోపాలరావు. గోవింద నామస్మరణంతో మారుమోగిన నడక మార్గం.
టీటీడీ అన్నమాచార్య ప్రాజెక్టు ఆధ్వర్యంలో శ్రీమాన్ తాళ్లపాక అన్నమాచార్యులు ఐదు వందల ఇరవై రెండవ వర్ధంతి మహోత్సవాలలో భాగంగా మంగళవారం ఉదయం అలిపిరి పాదాల మండపం మెట్లోత్సవం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా రాజగోపాలరావు మాట్లాడుతూ శ్రీమాన్ అన్నమాచార్యులు, శ్రీకృష్ణదేవరాయలు లాంటి మహనీయుల భక్తి ప్రపత్తులతో తిరుమల కొండలను అధిరోహించి స్వామివారి వైభవాన్ని దశ దిశలా వ్యాప్తి చేశారని వివరించారు. అలాంటి వారి అడుగుజాడలలో నడిచి ఆ దేవుని కృపకు అందరూ పాత్రులు కావాలనే తలంపుతో టీటీడీ మెట్లోత్సవాన్ని నిర్వహిస్తోందని తెలిపారు.